Welcome to A P N T S Telugu news. ఇక డీటెయిల్ చూస్తే ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని డిఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన డిఎస్పీ శ్రీనివాసులు రెడ్డి అనంతరం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీ జరగబోయే ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే డివిజన్లోని అన్ని ప్రాంతాల్లో కార్టర్ సెర్చ్ చేయడం జరిగిందని, అలాగే జూన్ నాలుగవ తేదీ జరగబోయే కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా ఎస్ఐలతో కూడిన పీవీఆర్టీ టీంలు ఏడు మరియు సిఐడి డిఎస్పీ వారి క్యూఆర్టీ టీంలు నాలుగు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. డివిజన్లో ఎక్కడైనా కొత్త వారు సంచరిస్తున్నా లేదా అసంఘటిత కార్యక్రమాలు జరిగే అవకాశాలున్నా పోలీసు వారికి తెలియచేయాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
ఎన్నికలంతా ప్రశాంతంగా జరిగినాయి. చిన్న మన Sullurpeta constituency, Naidupeta sub division police sub డివిజన్లో సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ లిమిట్లో మనకి ఎన్నికలైతే పదమూడో తేదీ ఆల్మోస్ట్ ఆల్ ప్రశాంతంగా జరిగినాయి, చిన్న చిన్న సంఘటనలు తప్ప. తర్వాత ఈ నాలుగో తేదీ మన కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ గారు ఒక ప్రణాళికను తయారు చేశారు. ప్రణాళికలు తయారు చేశారు ఆయన. దీని భాగంగా ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలి అనే విషయంలో మాకు కొద్దిగా మీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారి సూచనలు ఈ సబ్ డివిజన్ లెవెల్లో అందరికీ, అంటే ప్రజలకు అందరికీ చేరాలి. ప్రజలకి ఆయన చెప్పిన సూచనలు ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ జరగాలి, తర్వాత కానీ ఎలాంటి సంఘటనలు అల్లర్లు కానీ జరగకూడదనే దృష్టిలో పెట్టుకొని కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అవి ఏంటంటే ముందు మనకేంటంటే మనకు ఎన్నికలు అయిన తర్వాత తిరుపతి చంద్రగిరి లిమిట్స్లో కొన్ని అవ అవాంఛనీయాలు జరిగినాయి. అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయినాయి, అల్లర్లు అల్లర్లుగా జరిగాయి. సో ఈ ఇది దీని దృష్టిలో పెట్టుకొని కొన్ని పకడ్బందీ చర్యలు, ఒక కార్యాచరణ ప్రణాళిక సార్ రూప ఎస్పీ గారు రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగా ముందస్తు చర్యలు ఏం తీసుకుంటాననేది ఈరోజు సమ ఈరోజు మనం ప్రెస్ మీట్ ద్వారా అందరికీ, ప్రజలందరికీ, నాయకులకి అందరికీ పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. మొదట ఏంటంటే ఈ ముందస్తు చర్యల భాగంగా మనము పికెట్లు పెడుతున్నాం. అంటే పికెట్లు ఎట్లా పెడితే సమస్యాత్మక గ్రామాల్లో, సమస్యాత్మక ప్లేసుల్లో పికెట్లు పెడుతున్నాం. సో మనం ఇప్పటి వరకు మనకి ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక పదిహేడు గ్రామాలు, గ్రామాలంటే నాయుడుపేట, సూళ్లూరుపేట టౌన్లో కానీ కొన్ని ఏరియాలు, వెన్నమల్ల కానీ, మనకి గాంధీ మందిరం ఏరియా కానీ, అంబేద్కర్ సర్కిల్ కానీ, ఇట్లాంటి కూడళ్ళు జనాలు ఎక్కువగా రద్దీగా జమ కూడే కూడళ్ళు కానీ కొన్ని సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించడము. అట్లా పదిహేడు ప్రాంతాలను గుర్తించి పదిహేడు ప్రాంతాల్లో పికెట్ పెడుతున్నాం, పోలీస్ పికెట్ ఉంటుంది. సో అవి అవే కాకుండా మొబైల్ పార్టీస్ ఉంటాయి. మొబైల్ పార్టీసు ఈ పికెట్ లేని ఏరియాల్లో కొన్ని విలేజ్ని కవర్ చేస్తూ మొబైల్ పార్టీస్, ఆ మొబైల్ పార్టీస్ కానీ ముందు రోజు నుంచి కౌంటింగ్ ముందు రోజు నుంచి అయిపోయేదాకా, తర్వాత రోజు కానీ ఎక్కడ జనాలు గుమికూడడం కానీ ఇవన్నీ జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పెట్రోలింగ్ చేస్తూ ఉంటాయి. పెట్రోలింగ్ చేస్తే అది కాకుండా ఈ మొబైల్ పార్టీస్కి కానీ పికెట్లో కానీ ఏదైనా సంబంధించిన ఆ ఏరియాలో కొద్దిగా ఏమైనా గుమికూడడం కానీ ముందస్తు అవాంఛ జరిగే ప్రమాదం ఉన్నా క్యూఆర్టీస్గా నడుపుతున్నాం. అంటే క్విక్ రెస్పాన్స్ టీమ్స్. దాదాపు మన దగ్గర ఏడు మంది ఎస్ఐలు ఉన్నారు, ముగ్గురు సిఐలు, నేను. అంటే మా దగ్గర దాదాపు పదకొండు క్యూఆర్టీ టీమ్స్ ఉంటాయి. మా దగ్గర స్పెషల్ పార్టీస్ ఉంటాయి. సో మేము కానీ ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడికి రష్ అవుతాం సో ఆ ఏరియాలో. సో ఇవన్నీ ముందస్తు భాగంగా చర్యలు తీసుకుంటున్నాం, పకడ్బందీగా ఉంటాయి. ఈ ఈ ఇవి పోలీస్ పరంగా సెక్యూరిటీ పరంగా మేము తీసుకునే చర్యలు. అంటే ఒకటి పికెట్స్, పికెట్స్ ఎక్కడ పెడుతున్నాం సమస్యాత్మక ప్రాంతాల్లో, అది సూళ్లూరుపేట టౌను, నాయుడుపేట టౌను ప్లస్ పల్లెలు, ఒక పదిహేడు ప్రాంతాలను సమస్యాత్మకంగా గుర్తించడమైంది. వాటిలో పికెట్లు ఏర్పడతాం. అట్లే మొబైల్ పార్టీస్ అన్ని ఇళ్ళల్లో పికెట్లు సాధ్యం కాదు కాబట్టి ఇంకా కొద్దిగా సున్నితమైన, అంటే దానికన్నా కొద్దిగా తక్కువ సున్నితమైన ప్రాంతాలు అన్నట్టు గుర్తించి వాటికి ఈ మొబైల్ పార్టీస్ తిప్పడం. తర్వాత పోలీసు ఎస్ఐ సిఐ ఆధ్వర్యంలో క్యూఆర్టీస్, డిఎస్పీ ఆధ్వర్యంలో క్యూఆర్టీస్ క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఉంటాయి. అవి కానీ ఆ ఏరియాలో తిరుగుతుంటాయి. ఎక్కడైతే అట్లాంటి సూచనలు ఉన్నాయో వెంటనే అటెండ్ అయ్యి అలాంటి ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు ప్రివెంట్.